ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. శ్రీవారి సేవ అంటే ఏమిటి? శ్రీవారి సేవను ఏ విధంగా బుక్ చేసుకోవాలి? భార్యాభర్తలు ఇద్దరు కలిపి శ్రీవారి సేవలో ఏ విధంగా పాల్గొనాలి? శ్రీవారి సేవలో పాల్గొన్నటువంటి శ్రీవారి భక్తులకి ఏమైనా శాలరీ ఇస్తారా, లేదా ఏమైనా డబ్బులు ఇస్తారా? గ్రూప్గా మేము చాలాసార్లు శ్రీవారి సేవకు అప్లై చేస్తున్నాం, కానీ బుక్ కావడం లేదు. ఏ విధంగా బుక్ చేసుకోవాలి? అందరికంటే ఫాస్ట్గా మేము శ్రీవారి సేవలు అన్నది సింగిల్గా కానీ లేదా గ్రూప్గా కానీ ఏ విధంగా బుక్ చేసుకోవాలి? శ్రీవారి సేవ చేయడానికి ఎన్ని డేస్ వరకు అవకాశం ఉంటుంది? దీనికి సంబంధించినటువంటి రూల్స్ ఏమిటి అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో నేను మీతోటి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. మొట్టమొదటిసారిగా మన bhakthi margam ఛానల్ ఎవరైతే చూస్తున్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా మన bhakthi margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి గంట సింబల్పై ప్రెస్ చేయడం వల్ల మన ఛానల్లో అప్లోడ్ అవుతున్నటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ కింద అందడానికి అవకాశం ఉంటుంది. ఇంకా అసలు విషయానికి వస్తే, శ్రీవారి సేవ మనకి తిరుమల కొండపైన కానీ లేదా తిరుపతిలో కానీ శ్రీవారికి శ్రీవారి భక్తులకు కూడా సేవ చేసుకోవడానికి టీటీడీ దేవస్థానం వారు శ్రీవారి భక్తులందరికీ కూడా అవకాశాన్ని అయితే కల్పించడం జరిగిందండి. శ్రీవారి సేవలో మనకు ప్రధానంగా నాలుగు రకాల కేటగిరీలు ఉంటాయి. ఒకటి శ్రీవారి సేవ, దీన్ని మనం జనరల్ సేవ అని కూడా పిలుస్తూ ఉంటాం. రెండు పరకామణి సేవ, మూడు నవనీత సేవ, నాలుగు సీనియర్ సేవకులు లేదా సీనియర్ సూపర్వైజర్లు. ఈ నాలుగు కేటగిరీలో కూడా మనం తిరుమల కొండపైన శ్రీవారికి కానీ శ్రీవారి భక్తులకు కానీ సేవ చేసుకోవడానికి టీటీడీ దేవస్థానం వారు అయితే భక్తులందరికీ కూడా కల్పించినటువంటి అవకాశం అండి. ఇది మనకు ప్రతి నెల కూడా ఆన్లైన్లో అంటే టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి విడుదల చేయడం జరుగుతుందండి. మనకి ఈ అప్డేటు రెండు నెలలు ముందుగానే మనకి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ప్రజెంట్ ఆగస్ట్ నెల వరకు కూడా మనకి శ్రీవారి సేవలు అన్నది పూర్తిగా కంప్లీట్ అవ్వడం జరిగింది. మనకి సెప్టెంబర్ నెలకు కానీ లేదా అక్టోబర్ నెలకు కానీ ఈ అప్డేట్లు అయితే రావాల్సి ఉంది. నేను ప్రజెంట్ అయితే శ్రీవారి సేవని ఏ విధంగా ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి, దీనికి సంబంధించినటువంటి రూల్స్ ఏమిటి అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో పూర్తిగా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. ఇందులో శ్రీవారి సేవ అన్నది మనకు ప్రధానంగా రెండు కేటగిరీలో జరుగుతుందండి. ఒకటి తిరుపతిలో కానీ, అదేవిధంగా తిరుమల కొండపైన కూడా మన ఆప్షన్ కింద ఎంచుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇందులో మనకి గ్రూప్కి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది, సింగిల్గా కూడా మీరు ఈ శ్రీవారి సేవలో పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. అంటే ఇండివిజువల్గా కూడా మీరు ఈ శ్రీవారి సేవను బుక్ చేసుకోవచ్చు. మనకి మీరు తిరుమల అన్నది ఆప్షన్ పెట్టుకున్నారనుకోండి, ఇందులో మగవారు ఆడవారు ఇద్దరు కూడా కలిపి పాల్గొనడానికి అవకాశం ఉంటుంది.
అదేవిధంగా మన సెపరేట్గా మగవారు మాత్రమే శ్రీవారి సేవ అనేది బుక్ చేసుకోవాలి అనుకున్నారనుకోండి, మీకు అక్కడ ఏంటంటే స్పెషల్ కేటగిరీ కింద ఉంటుంది ఆప్షను, దాన్ని చూజ్ చేసుకుని మగవారు అంటే మేల్కి సంబంధించి బట్టి కోటాలో మీరు శ్రీవారి సేవ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా అదే తిరుపతి ఆప్షన్ పెట్టుకున్నారనుకోండి, తిరుపతిలో కూడా మగవారు ఆడవారు ఇద్దరికి కూడా కలిపి సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. లేదు ఇక్కడ మగవారి కేటగిరీలో మాత్రమే మీరు సేవ చేసుకోవాలి అనుకున్నారనుకోండి, ఆ కేటగిరీలో కూడా మీరు సేవ అన్నది బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ ఒక విషయం అండి, మీరు తిరుపతి కనుక ఆప్షన్ పెట్టుకుంటే తిరుపతిలో మూడు రోజులు, తిరుమల కొండపైన నాలుగు రోజులు మీరు శ్రీవారికి సేవ అయితే చేయాలి. శ్రీవారి సేవలో ప్రధానంగా మనకి ఏజ్ వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల నుండి అరవై సంవత్సరాలు ఉండాలండి. ఇందులో ఆడవారు కానీ మగవారు కానీ ఇద్దరు కూడా పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. గ్రూప్గా పాల్గొనేటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మనకి పది మంది నుండి పదిహేను మంది వరకు కూడా మనకి అవకాశం ఉంటుందండి. అంటే పది మంది ఒక గ్రూప్గా కానీ పదిహేను మంది ఒక గ్రూప్గా కానీ పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. ఇది మనకి ప్రతి మంగళవారం అదేవిధంగా గురువారంలో మనకి సేవ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఓపెన్ అవుతుంటుంది. అంటే సుమారుగా ఒక సెవెన్ డేస్ వరకు కూడా మీరు శ్రీవారికి శ్రీవారి భక్తులకి సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇలాగ ఆన్లైన్లో బుక్ చేసుకునేటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో సేమ్ నేను ఇక్కడ బ్యాక్ సైడ్ చూపిస్తాను చూడండి వెబ్సైట్. ఈ ఈ వెబ్సైట్లోకి మీరు లాగిన్ అవి కింద ఒకసారి ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా బాగా క్లియర్గా చదువుకున్న తర్వాత బాగా కిందకు వచ్చిన తర్వాత మనకి ఇండివిజువల్గాను అదేవిధంగా గ్రూప్ రిజిస్ట్రేషన్ అని ఉంటుంది. ఒకవేళ సింగిల్గా వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీకు మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి మీరు సింగిల్ అనే ఆప్షన్ పెట్టండి, ఇండివిజువల్ అని పెట్టండి ఆప్షన్ పెట్టిన తర్వాత మనకి లోపలికి వెళ్ళిన తర్వాత మనకి ఏంటంటే శ్రీవారి సేవ అన్నది, parakamani సేవ, అదేవిధంగా నవనీత సేవ, అదేవిధంగా సీనియర్ సేవకులు అనేటువంటి ఆప్షన్స్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. మీరు ఏ కోటాలో శ్రీవారి సేవ అన్నది బుక్ చేసుకోవాలనుకుంటే ఆ కోటాలో మీరు శ్రీవారి సేవ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇందులో మనకి శ్రీవారి సేవలో ప్రధానంగా అంటే పద్దెనిమిది సంవత్సరాల నుండి అరవై సంవత్సరాలు వయసు ఉండాలండి మగవారికి కానీ ఆడవారికి కానీ. కొన్ని స్పెషల్ డేస్లో అయితే అంటే తిరుమల కొండపైన శ్రీవారికి జరుగుతున్నటువంటి బ్రహ్మోత్సవాలు కానీ, వైకుంఠ ఏకాదశి కానీ, అదేవిధంగా మనకి రథసప్తమి రోజుల్లో కూడా శ్రీవారికి సేవకు సంబంధించినటువంటి ఏజ్ అయితే తగ్గించడం జరుగుతుందండి. అప్పుడు పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై సంవత్సరాలు మాత్రమే శ్రీవారి భక్తులకి అవకాశం ఇవ్వడం జరుగుతుంది. ఇందులో మనకి సేవ అన్నది రోజుకు వచ్చేసి అంటే నాలుగు గంటల నుండి ఆరు గంటల వరకు కూడా ప్రతిరోజు కూడా శ్రీవారికి అయితే సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. శ్రీవారి సేవలో ప్రధానంగా మనకి డ్యూటీస్ అన్నది ఎక్కడ వేస్తారు అనేటువంటి విషయానికి వస్తే మనకి కూరగాయలు కట్ చేసేటువంటి ప్లేస్లో కానీ, లేదా నిత్య అన్నదాన సత్రం ఏదైతే ఉందో శ్రీ తరిగొండ వెంగమాంబ నిత్య అన్నదాన సత్రంలో కూడా వీళ్ళకి డ్యూటీ అన్నది వేయడం జరుగుతుందండి. అక్కడ మనం సాధారణంగా చూస్తూ ఉంటాం, ఒకరు టీటీడీకి సంబంధించిన ఎంప్లాయీ అయితే మరొక భక్తులు వచ్చేసి శ్రీవారి సేవ చేయడానికి వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు కూడా మనకు వడ్డించడం జరుగుతుంటుంది. కొన్ని కొన్ని ప్లేసుల్లో మనకి క్యూ లైన్లోకి పంపడానికి శ్రీవారు సేవకులు కూడా మనకి అక్కడ హెల్ప్ చేస్తూ ఉంటారండి. కొన్ని కొన్ని ప్లేస్లో మనకి స్వామివారి యొక్క నిత్య అన్నదాన ప్రసాదం కానీ, వాటర్ కానీ, అదేవిధంగా మజ్జిగ కానీ, పాలు కానీ ఇస్తూ ఉంటారు. కొన్ని కొన్ని ప్లేస్లో మనకి క్యాష్ అండ్ కన్సర్లు కానీ, ఉచిత లాకర్ ఇచ్చేటువంటి ప్లేస్ ఏదైతుందో అక్కడ కానీ వీళ్ళకి డ్యూటీలు అయితే ఉండడం జరుగుతుంటుందండి. శ్రీవారి సేవకులు ఎక్కడెక్కడ సేవ చేస్తారు అనేటువంటి విషయానికి వస్తే ఇటువంటి ప్లేస్లో వీళ్ళకి సేవ అన్నది వేయడం జరుగుతుంటుందండి. అదేవిధంగా మనకి సేవ చేసుకునేటువంటి శ్రీవారి భక్తులకి ఆడవారైతే అంటే ఆరెంజ్ కలర్ శారీ, అదేవిధంగా మెరూన్ కలర్ బార్డర్ తోటి శారీ అయితే ఉండాలండి. అదేవిధంగా బ్లౌజ్ వచ్చేసి అంటే మెరూన్ కలర్ బ్లౌజ్ ఉండాలి. అదే పంజాబీ డ్రెస్ చేసుకున్న వారికి అయితే వాళ్ళకి ఆరెంజ్ కలరు, అదేవిధంగా మనకి దుప్పటా వచ్చేసి మనకి అంటే మెరూన్ కలర్లో ఉండాలి. మగవారైతే వైట్ అండ్ వైట్ షర్ట్ కానీ ధోతి కానీ మనం వేసుకుని మన శ్రీవారికి అయితే సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఇందులో భార్యాభర్తలు ఇద్దరు కూడా ఏ విధంగా పాల్గొనాలి అనేటువంటి విషయానికి వస్తే మనకి భార్యాభర్తలు ఇద్దరికి కలిపి ఒకేసారి పాల్గొనడానికి అయితే అవకాశం ఉంటుందండి. అంటే ఎవరి యొక్క మొబైల్ నెంబర్ తోటి వాళ్ళు టీడీకి సంబంధించి సేమ్ ఈ వెబ్సైట్లోకి లాగిన్ అవి మీరు ఈ సేవలు అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. భార్య మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి, భర్త మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి బుక్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే బంధుమిత్రులు ఎవరైనా సరే పది మంది టీం లేవండి మేము, లేదా పదిహేను మంది టీమ్గా లేము, మేము ఒక ఐదుగురు ఆరుగురు ఉన్నాము అనుకుంటే మీరు ఏం చేస్తారంటే ఎవరి మొబైల్ నెంబర్ తోటి వాళ్ళు ఇండివిజువల్గా బుక్ చేసుకుని మీరు కలిసి తిరుమల కొండపైకి వెళ్తారు. కాబట్టి అక్కడ రిపోర్ట్ చేసేటప్పుడు అక్కడ ఉన్నటువంటి టీడీకి సంబంధించిన ఎంప్లాయీ తోటి మీరు చెప్పినట్లయితే వాళ్ళు మీ ఐదుగురికి కానీ మీ నలుగురికి కానీ ఎంతమంది అయితే వెళ్తారో మీరు చెప్పండి, ఒకే ప్లేస్ నుంచి వచ్చామండి, మీ అందరూ ఒకే ఫ్యామిలీ గాను లేదా ఒక ఫ్రెండ్స్ అని చెప్పినట్లయితే మీ అందరికీ ఒకే ప్లేస్లో డ్యూటీ వేయడానికి అవకాశం ఉంటుందండి. కాబట్టి మీరు అదే భార్యాభర్తలు ఇద్దరైనా సరే చెప్పండి, మేమిద్దరం భార్యాభర్తలు అండి, మా ఇద్దరికి ఒకే ప్లేస్లో డ్యూటీ వేయండి అని సరే వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే వాళ్ళ డ్యూటీ అయితే వేయడం జరుగుతుందండి. ఎందుకంటే మీరు అందరూ కూడా శ్రీవారికి సేవ చేసుకోవడానికి వెళ్తున్నారు కాబట్టి టీటీడీ సిబ్బంది కూడా మీ అందరికీ కూడా కోఆపరేట్ చేస్తూ మీకు నచ్చినటువంటి ప్లేసుల్లో వాళ్ళు డ్యూటీ అయితే వేయడం జరుగుతుందండి. ఒక టీమ్గా వెళ్ళారు అనుకోండి, మీకంటూ మీరు రిపోర్ట్ చేసిన తర్వాత చిన్న కార్డు అయితే ఇవ్వడం జరుగుతుంది. అక్కడ మీకు డ్యూటీకి సంబంధించి అంటే ఏ రోజున డ్యూటీ ఎక్కడ ఉంటుంది అన్నది డీటెయిల్స్ అన్ని కూడా దాని మీద చాలా క్లియర్గా ఉంటాయండి. మీరు ఆ ప్లేస్కి వెళ్ళి డ్యూటీ అయితే చేయడానికి అవకాశం ఉంటుంది. ఇలా సేవ బుక్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులు మీరు ఎక్కడ రిపోర్ట్ చేయాలి అనేటువంటి విషయానికి వస్తే, ఉదాహరణకి మీరు మంగళవారం కానీ బుధవారం కానీ ఏదో ఒక వారంలో సెవెన్ డేస్ సంబంధించిన డ్యూటీ కాబట్టి ఏదో ఒక డేట్ తోటి మీరు అక్కడ బుక్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు ముందు రోజు అంటే మంగళవారం బుక్ చేసుకుంటే మీరు సోమవారం ముందు రోజు తిరుమల కొండపైన సేవా సదన్ వన్, సేవా సదన్ టూ ఉంటాయండి. సేవా సదన్ వన్ వచ్చేసి ఆడవారికి అకామిడేషను, సేవా సదన్ టూ వచ్చేసి మగవారికి అకామిడేషను. సేవా సదన్ టూ దగ్గర మీరైతే రిపోర్ట్ చేయాలండి. మగవారు కానీ ఆడవారు కానీ ఇద్దరు కూడా సేవా సదనం దగ్గర మీరు రిపోర్ట్ చేసినట్లయితే అది కూడా ఒక రోజు ముందు, అంటే మీరు మంగళవారం బుక్ చేసుకుంటే సోమవారం రిపోర్ట్ చేయాలి. అదేవిధంగా మీరు గురువారం బుక్ చేసుకుంటే బుధవారం రిపోర్ట్ చేయాలి. అది కూడా మధ్యాహ్నం రెండు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల మధ్యలో రిపోర్ట్ చేసినట్లయితే అక్కడ ఉన్నటువంటి టీటీడీ సిబ్బంది మీ యొక్క సేవను అయితే యాక్సెప్ట్ చేసి మీకైతే ఒక చిన్న కార్డు అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఈ కార్డులో ఏ రోజున ఎక్కడ మీకు డ్యూటీ ఉంటుంది అనేటువంటి అన్ని విషయాలు కూడా చాలా క్లియర్గా ఉంటాయి. మీరు సింగిల్గా వెళ్ళినా అదేవిధంగా గ్రూప్కి వెళ్ళినా కూడా మీకు సేమ్ ప్రాసెస్ అండి. ఇందులోనే ఎటువంటి తేడా ఏముండదు. అదేవిధంగా మీకు ఎలా సేవ చేయడానికి వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకి శాలరీ ఏమైనా ఇస్తారని అడుగుతున్నారండి. ఇది పూర్తిగా ఫ్రీ అండి. ఒక్క రూపాయి కూడా టీటీడీ దేవస్థానం వారు అయితే మీకు ఇవ్వరు. కాకపోతే మీకు ఫ్రీగా రెండే రెండు కల్పించడం జరుగుతుంది. ఒకటి ఫ్రీ మీల్స్, అదేవిధంగా ఫ్రీ అకామిడేషన్, ఈ రెండు మాత్రమే వాళ్ళు ఇవ్వడం జరుగుతుందండి. మీరు శ్రీవారికి శ్రీవారి భక్తులకి సేవ చేసుకోవడానికి టీటీడీ సిబ్బంది వారు కల్పించినటువంటి ఒక మంచి అవకాశం కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఇలాగ సేవలో పాల్గొన్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉంటారో వీళ్ళకి స్వామివారి యొక్క ఆలయంలో వీళ్ళకి డ్యూటీ అన్నది వేయడం జరుగుతుందండి. ఇది కూడా మీకు లక్కీ డిప్లో తీయడం జరుగుతుంది. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, లక్కీ డిప్లో అండి ప్రతిరోజు కూడా సాయంత్రం దాటిన తర్వాత సెవెన్ లోపు మీకు డ్యూటీ అన్నది ఈ లక్కీ డిప్కి సంబంధించినటువంటి రిజల్ట్ అన్నది అక్కడ సేవా సదన్ టూ దగ్గర నోటీస్ బోర్డులో పెట్టడం జరుగుతుంది. అక్కడ మీరు చెక్ చేసుకున్నట్లయితే మీకు టెంపుల్ డ్యూటీ కనుక పడితే మీరు శ్రీవారిని దగ్గరికి వెళ్ళి అక్కడ స్వామివారిని చూడడంతో పాటు అక్కడికి వచ్చినటువంటి శ్రీవారి భక్తులను కూడా ఒక క్యూ లైన్లో పంపించడము మీకు అక్కడ వేసినటువంటి డ్యూటీ మీద డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి చాలామంది శ్రీవారి భక్తులు కోరుకునేది ఇదేనండి, టెంపుల్ డ్యూటీ టెంపుల్ డ్యూటీ అని కోరుకుంటారు. ఎందుకంటే స్వామివారి ఆనంద నిలయంలో డ్యూటీ అంటే స్వామివారి దగ్గర సుమారుగా నాలుగు గంటల నుండి ఆరు గంటల వరకు కూడా సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ కూడా చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి, సింగిల్గా వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులకి డ్యూటీ అన్నది లేదా టెంపుల్ డ్యూటీ అన్నది ఉంటుందని అడుగుతున్నారు. లేదా నవనీత సేవ బుక్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులకి టెంపుల్ డ్యూటీ అన్నది ఉంటుందా అని అడుగుతున్నారండి. నవనీత సేవ బుక్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులకు కానీ, లేదా సింగిల్గా వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులకు కానీ, గ్రూప్గా వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులకు కానీ వీళ్ళందరికీ కూడా టెంపుల్ డ్యూటీ అన్నది లక్కీ డిప్లో తీయడం జరుగుతుందండి. అంటే ర్యాండమ్గా శ్రీవారి భక్తులు ఎంపిక చేయడం జరుగుతుంది. శ్రీవారి భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అదేవిధంగా మనకి చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి, ఇందులో గనక కూడా ఎవరైనా తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుందా అని. అంటే ఒకరి ప్లేస్లో మరొకరు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుందా, లేదా మా ఇంటి దగ్గర ఒక చిన్న పాప ఉందండి, చిన్న బాబు ఉన్నాడు, ఇంటి దగ్గర ఎవరు లేరు, నాకు కూడా తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుందని అడుగుతున్నారండి. ఈ సేవ ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళు మాత్రమే ఖచ్చితంగా అటెండ్ అవ్వాలండి. ఒక లేకపోయినా వాళ్ళు మానేసినా పర్వాలేదు, కానీ వాళ్ళ ప్లేస్లో మరొకరిని తీసుకువెళ్ళడానికి అయితే అవకాశం ఉండదు. అదేవిధంగా ఈ సేవకి వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకి ఎవరు కూడా మీకు కూడా మరొక వ్యక్తిని తీసుకువెళ్ళడానికి అవకాశం లేదండి. అంటే చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరు కూడా సెకండ్ పర్సన్ తీసుకువెళ్ళడానికి అవకాశం లేదు. కేవలం ఎవరైతే సేవ బుక్ చేసుకున్నారో వీళ్ళు మాత్రమే తిరుమల కొండపైన సేవా సదన్ టూ దగ్గర వీళ్ళ రిపోర్ట్ చేసిన తర్వాత వీళ్ళకి ఆడవారికి వీటి సెపరేట్గా అకామిడేషను, మగవారికి సెపరేట్గా అకామిడేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ సేవా సదన్ వన్, సేవా సదన్ టూ అన్నది ఎక్కడ ఉంటుంది తిరుమల కొండపైన అంటే మనకి వరాహస్వామి రెస్ట్ హౌస్ ఉంది కదండి, దాని దగ్గర ఉంటుంది. ఇంకా చెప్పాలంటే మనకి అది కళ్యాణ వేదిక ఉంది కదా, దాని పక్కన మనకి ఈ సేవా సదన్ వన్, సేవా సదన్ టూ ఉంటాయండి. రెండు ఒకేలా ఉంటాయి బిల్డింగ్లు. అందులో ఒకసారి అడగండి తెలియకపోతే సేమ్ ఇంచుమించుగా రెండు బిల్డింగ్ స్ట్రక్చర్ అంతా కూడా ఒకే విధంగా ఉంటుంది. కాకపోతే అది ఒక దిక్కున ఇది ఒక దిక్కున ఉంటుంది, అంటే జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. అదేవిధంగా మనకి ప్రతిరోజు కూడా సాయంత్రం మీకు ఐదు దాటిన తర్వాత మనకి శ్రీవారి భక్తులందరికీ కూడా అక్కడ టీటీడీ దేవస్థానం వారు అయితే ఒక సత్సంగం అంటే ఒక మీటింగ్ అయితే ఏర్పాటు చేయడం జరుగుతుందండి. ఈ మీటింగ్లో మీకు కొన్ని ఇన్స్ట్రక్షన్స్, అదేవిధంగా స్వామివారికి సంబంధించిన కొన్ని విషయాలు, అదేవిధంగా తిరుమల కొండపైకి వస్తున్నటువంటి భక్తుల పట్ల ఏ విధంగా ప్రవర్తించాలి, ఇటువంటి అన్ని విషయాలు కూడా మీటింగ్లో చెప్పడం జరుగుతుంది. ఇందులో చాలామంది శ్రీవారి భక్తులు మరొక విషయం కూడా అడుగుతున్నారండి. గ్రూప్ లీడర్లు అంటే మనం ఒక గ్రూప్గా పది మంది కానీ పదిహేను మంది కానీ మనం అయితే బుక్ చేసుకోవడం జరుగుతుంటుంది కదండి. ఇందులో గ్రూప్ లీడర్కి ఏమైనా స్పెషల్ బెనిఫిట్స్ ఉంటాయని అడుగుతున్నారండి. గ్రూప్ లీడర్కి ఎటువంటి స్పెషల్ బెనిఫిట్స్ ఉండవండి. ఇందులో గ్రూప్ లీడర్ ఎలాగో గ్రూప్లో ఉన్నటువంటి సభ్యులతోటి సేమ్ ఈక్వల్ అండి. కాకపోతే ఈ పదిహేను మందికి అక్కడ ఉన్నటువంటి టీటీడీ సిబ్బంది మెయిన్ టీమ్ లీడర్ ఎవరైతే ఉన్నారో టీమ్ లీడర్కి ఇన్ఫర్మేషన్ చెప్పి వాళ్ళ ద్వారా మిగిలినటువంటి టీం సభ్యులకి ఇన్ఫర్మేషన్ పాస్ చేయడానికి మాత్రమే ఈ టీమ్ లీడర్ ఉపయోగపడతారు తప్ప ఎటువంటి స్పెషల్ బెనిఫిట్స్ కానీ టీమ్ లీడర్కి ఉండవండి. ఎందుకంటే టీటీడీ సిబ్బంది అందరికీ ఇన్ఫర్మేషన్ పాస్ చేయడం కొంచెం కష్టం కాబట్టి టీమ్ లీడర్ ద్వారా మిగిలినటువంటి సభ్యులందరికీ కూడా తెలిసే విధంగా ప్రయత్నం చేస్తారు. ఇందులో ఆన్లైన్లో బుక్ చేసుకున్నప్పుడు మొదటగా ఎవరైతే డీటెయిల్స్ ఎంటర్ చేశారో వాళ్ళు టీమ్ లీడర్ అవుతారండి, వాళ్ళే రిపోర్ట్ చేయవలసి ఉంటుంది. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. సెకండ్ పర్సన్ ఎవరైతే ఉంటారో వాళ్ళు సెకండ్ టీమ్ లీడర్ అవుతారు. అంటే చాలా సార్లు టీమ్ లీడర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మానేయడం జరుగుతూ ఉంటుంది. అంటే కొన్ని కారణాల వల్ల వాళ్ళు రాకపోవచ్చు సేవకి. ఆ టైంలో ఏం చేయాలంటే సెకండ్ పర్సన్ ఎవరైతే ఉంటారో ఈ సెకండ్ పర్సన్ మనకి టీమ్ లీడర్ అవుతారు. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇది ఆన్లైన్లో బుక్ చేసుకున్నప్పుడు దీనికి కావాల్సినటువంటి ఐడి ప్రూఫ్స్ ఏమిటి అనేటువంటి విషయానికి వస్తే మీకు ఆధార్ కార్డు, మీ యొక్క మొబైల్ నెంబరు, ఈమెయిల్ ఐడి, మీ యొక్క అడ్రస్ తోటి మీరు డీటెయిల్స్ అన్ని కూడా ఫిల్ చేయాలండి. అదేవిధంగా మీకు అప్లోడ్ చేసేటప్పుడు మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఉంది కదా, అది వన్ ఎంబీ లోపు ఉండాలి. అది జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి. ముందుగానే ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఒక నోట్ ప్యాడ్లో రాసుకున్నట్లయితే మీరు టికెట్లు అంటే ఈ సేవ అన్నది విడుదల అయిన వెంటనే మీరు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది శ్రీవారి భక్తులు ఇందులోనే అడుగుతున్నారు, మేము పది మంది కానీ పదిహేను మంది కానీ ఒక టీం కింద వెళ్దాం అనుకుంటున్నామండి, కాకపోతే ఇవన్నీ కూడా బుక్ అయిపోతున్నాయి, ఏ విధంగా అందరికంటే ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి అని అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నానండి. ఇందులో పది మంది కానీ పదిహేను మంది కానీ వీళ్ళ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ఎవరికి వాళ్ళు సెపరేట్గా ఒక నోట్ ప్యాడ్లో అంటే ల్యాప్టాప్లో కానీ లేదా సిస్టమ్ ద్వారా కానీ ఎవరైతే ఇది అప్లికేషన్ ఫిల్ చేస్తారో వీళ్ళ ముందుగానే ఈ డీటెయిల్స్ అన్నీ ఎంఎస్ ఆఫీస్లో కానీ ఎంఎస్ వర్డ్లో కానీ లేదా నోట్ ప్యాడ్లో కానీ ఈ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా రాసి పెట్టుకోండి. వీళ్ళ యొక్క పూర్తి పేరు, వీళ్ళ యొక్క మొబైల్ నెంబరు, ఈమెయిల్ ఐడి, వీళ్ళ ఏజు, అదేవిధంగా వీళ్ళ యొక్క పర్సనల్ డీటెయిల్స్ ఉంటాయి కదా, అంటే బ్లడ్ గ్రూప్ కానీ అదేవిధంగా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ కానీ, అంటే ఇవి ఖచ్చితంగా నెసరీ అంటే నెసరీ కాదండి. మీరు ఫామ్ ఫిల్ చేసేటప్పుడు ఒక విషయం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, స్టార్ మార్క్ ఉన్నాయి అన్నీ కూడా ఖచ్చితంగా ఫిల్ చేయాలండి. స్టార్ మార్క్ లేనివి మీరు ఫిల్ చేయొచ్చు, ఫిల్ చేయకపోవచ్చు. ఎందుకంటే మనకి ఈ సేవ టికెట్లు అన్నది చాలా ఫాస్ట్గా బుక్ అయిపోతున్నాయి కాబట్టి మనం ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేసే అంత టైం ఉండదు కాబట్టి మీరు కంపల్సరీ స్టార్ మార్క్ ఉన్నటువంటి అన్నీ కూడా ఖచ్చితంగా ఫిల్ చేయాలి. ఇందులో మనకి ఈమెయిల్ ఐడి కానీ, మొబైల్ నెంబర్ కానీ, మనకి అడ్రస్ కానీ, అదేవిధంగా మన మెంటల్లీ ఫిట్, ఫిజికల్ ఫిట్ అన్నటువంటి ఆప్షన్ కూడా ఉంటుంది అది. దాని తర్వాత మనకి ఏజ్, ఏజ్ ఆటోమేటిక్గా ఇయర్ ఎంటర్ చేతిలోకి మనకి వయసు అన్నది ఆటోమేటిక్గా అది తీసుకోవడం జరుగుతుందండి. కాబట్టి ఇవన్నీ ఫిల్ చేసి మీరు మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో అప్లోడ్ చేసి మీరైతే ఈ సేవ అనేది బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలా ఎంతమంది ఉంటే అంతమంది, అంటే పది మంది ఉన్నారనుకోండి, పది మంది ఒకరిది అయిపోయిన తర్వాత కింద మనకి ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఎంటర్ చేసిన తర్వాత దాని కిందే సేవక్ అని ఉంటుందండి, ప్లస్ సింబల్ వేసి ఉంటుంది. అక్కడ క్లిక్ చేస్తే మనకి సెకండ్ పర్సన్ యొక్క డీటెయిల్స్ కూడా సేమ్, ముందు పర్సన్ ఏ విధంగా ఫిల్ చేసామో సెకండ్ పర్సన్ యొక్క డీటెయిల్స్ అన్ని కూడా సేమ్ అదే విధంగా ఫిల్ చేయాలి. దాని తర్వాత కింద కూడా మనకి సేమ్ ప్లస్లో సేవక్ అని ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే మరొక పర్సన్ అయితే ఓపెన్ అవడం జరుగుతుంది. ఇలా పది మంది కానీ పదిహేను మంది కానీ ఎంతమంది ఉంటే అంతమంది డీటెయిల్స్ అన్నీ కూడా మీరు కాపీ పేస్ట్ చేయడం వల్ల మీరు ఈ సేవ అనేది తొందరగా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. చాలామంది మిత్రులు అడుగుతున్నారు, మేము గత మూడు నెలలు బట్టి ట్రై చేస్తున్నాం, నాలుగు నెలలు బట్టి ట్రై చేస్తున్నాం, అయినా కూడా గ్రూప్గా వెళ్దాం అనుకుంటున్నామండి, వెళ్ళలేకపోతున్నాము అని అడుగుతున్నారు. కాబట్టి మీ అందరికీ నేను ఇచ్చేటువంటి చిన్న అడ్వైజ్ ఇదేనండి. ముందుగా ల్యాప్టాప్లో కానీ సిస్టమ్ ద్వారా కానీ ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఒక పక్కన రాసి పెట్టుకోండి. మనకు ఓపెన్ అయిన వెంటనే copy paste copy paste copy paste చేయడం వల్ల మీరు తొందరగా ఈ సేవ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు శ్రీవారి సేవకు కానీ అదేవిధంగా నవనీత సేవ కానీ ఇటువంటిది ఏదైనా సరే మీరు గ్రూప్గా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకి సెకండ్ కేటగిరీ చూసుకున్నట్లయితే పరకామణి సేవ. ఇందులో కూడా మనకి రెండు కేటగిరీలు ఉంటాయండి. ఒకటి ఎంప్లాయీస్, సెకండ్ వచ్చేసి అంటే జనరల్ సేవ, అంటే జనరల్ పరకామణి సేవ. ఇందులో అయితే టెన్త్ క్లాస్ పాస్ అవి ఇరవై ఐదు సంవత్సరాలు దాటినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ పరకామణి సేవను అయితే అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. వీళ్ళైతే జనరల్ పరకామణి సేవలోకి రావడం జరుగుతుందండి. ఎంప్లాయీస్ అంటే మనకి స్టేట్ గవర్నమెంట్ కానీ, సెంట్రల్ గవర్నమెంట్ కానీ, బ్యాంక్ ఎంప్లాయీస్ కానీ, అదేవిధంగా ప్రైవేట్ బ్యాంక్ ఎంప్లాయీస్ కానీ వీళ్ళందరూ కూడా మనకి ఈ పరకామణి సేవను అయితే అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీ యొక్క జాబ్ కార్డ్ని అప్లోడ్ చేసి మీ యొక్క ఐడి ప్రూఫ్ని కూడా అప్లోడ్ చేసి మీరు ఈ పరకామణి సేవ అయితే చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. పరకామణి సేవ అంటే కేవలం మగవారు మాత్రమే అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇలా ఏజ్ వచ్చేసి మనకి ఇరవై ఐదు సంవత్సరాల నుండి అరవై ఐదు సంవత్సరాల వరకు కూడా ఎంప్లాయీస్కి అయితే మనకి ఏజ్ అయితే ఉంటుంది. అదేవిధంగా టెన్త్ క్లాస్ పాస్ అయినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో, అంటే నార్మల్ పరకామణి సేవ చేసుకునేటువంటి శ్రీవారి భక్తులకి వీళ్ళకి వయసు వచ్చేసి ఇరవై ఐదు సంవత్సరాల నుండి అరవై సంవత్సరాలు ఉండాలండి. వాళ్ళకి ఒక ఐదు సంవత్సరాలు ఎక్కువ ఎంప్లాయీస్కి. కాబట్టి ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మీరు కూడా మీకు ఐడి ప్రూఫ్ని అప్లోడ్ చేసి మీరు కూడా ఈ పరకామణి సేవ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. వీళ్ళు ఏం చేస్తారు అనేటువంటి విషయానికి వస్తే, వీళ్ళు కూడా మనకు తిరుమల కొండపైన స్వామివారి యొక్క ఉండిలో వేసేటువంటి కానుకలు ఏవైతే ఉన్నాయో, అంటే స్వామివారి యొక్క ఉండీలు ఉన్నాయి కదండి, అందులో మనం వేసేటువంటి కానుకల్ని వీళ్ళు లెక్కెడుతూ ఉంటారు. కాబట్టి వీళ్ళ యొక్క డ్రెస్ కోడ్ కూడా సేమ్ వైట్ అండ్ వైట్ అండి. వీళ్ళకి కూడా డ్యూటీ సెవెన్ డేస్ ఉంటుంది. వీళ్ళకి మనకి షిఫ్ట్ల కింద ఉంటుందండి. ఇప్పుడు ఎంప్లాయీస్ ఉందనుకోండి, వీళ్ళ బ్యాచ్ ఏ బ్యాచ్ బి కింద ఉంటుంది. అదేవిధంగా నార్మల్ పరకామణి సేవ చేసుకున్న వాళ్ళకి కూడా బ్యాచ్ ఏ బ్యాచ్ బి అని ఉంటుంది. మీరు ఏదో ఒక బ్యాచ్లో మీరు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది డ్యూటీ ఇది కూడా మీకు సెవెన్ డేస్ వరకు కూడా తిరుమల కొండపైన శ్రీవారికి సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. వీళ్ళకి టెంపుల్ డ్యూటీ అన్నది ఉంటుందా అంటే ఉండదండి. వీళ్ళకి కేవలం శ్రీవారికి సేవ చేసుకోవడానికి. అదేవిధంగా మనకి సేవ చేసుకోవడానికి వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులందరికీ కూడా, అంటే ఈ శ్రీవారి సేవకు కానీ, పరకమణి సేవకు కానీ, నవనీత సేవకు కానీ, అదేవిధంగా సీనియర్ సేవకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా మనకి లాస్ట్ డే శ్రీవారి యొక్క దర్శనం అయితే వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా గుర్తుపెట్టుకోండి. వీళ్ళు కూడా ఎక్కడ రిపోర్ట్ చేయాలి అనేటువంటి విషయానికి వస్తే మనకి తిరుమల కొండపైన సేవా సదన్ టూ దగ్గర మనకి మీరు ఏ రోజైతే బుక్ చేసుకున్నారో దాని ముందు రోజున మీరు తిరుమల కొండపైన మధ్యాహ్నం రెండు గంటల నుండి మనకి సాయంత్రం నాలుగు గంటల మధ్యలో రిపోర్ట్ చేయాలండి. సేవా సదన్ టూ దగ్గర చేసినట్లయితే మీకు డీటెయిల్స్ అన్ని కూడా వాళ్ళు ఇవ్వడం, అకామిడేషన్ ఇవ్వడం ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మనకి మూడో సేవ వచ్చేసి మొత్తం నవనీత సేవ. ఇది కేవలం ఆడవారు మాత్రమే పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. వీళ్ళు ఇండివిజువల్గా పాల్గొనవచ్చు, లేదా గ్రూప్గా కూడా ఈ నవనీత సేవలో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. ఇలా తిరుమల కొండపైన ఏం చేస్తారు అనేటువంటి విషయానికి వస్తే మనకి తిరుమల కొండపైన అంటే ఎస్వి గోశాల ఉంది కదండి, గోశాలలో వీళ్ళకి సేవ అయితే ఉంటుంది. రోజుకి మనకి టూ టైమ్స్ షిఫ్ట్లు అయితే ఉంటాయి, మార్నింగు అదేవిధంగా మనకి సాయంత్రం కూడా వీళ్ళకి డ్యూటీ అన్నది తిరుమల కొండపైన ఉంటుంది. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఇలా వయసు ఎంత ఉండాలి అనేటువంటి విషయానికి వస్తే ముప్పై ఐదు సంవత్సరాల నుండి యాభై సంవత్సరాలు ఉండాలండి వీళ్ళకి. అంటే నవనీత సేవ ఎవరైతే బుక్ చేసుకుంటారో వీళ్ళకి వీళ్ళకి కూడా సేమ్ ప్రాసెస్ అండి.
టీటీడీకి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్లోకి లాగిన్ అవుతారు. అందులో నవనీత సేవ అన్నది ఆప్షన్ కనిపిస్తుంది, దాన్ని చూజ్ చేసుకుంటారు. చూజ్ చేసుకుని మీరు కూడా పదిహేను మంది కానీ లేదా పది మంది కానీ లేదా సింగిల్గా కావాలంటే సింగిల్గా కూడా ఈ నవనీత సేవ అన్నది బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీకు కూడా సెవెన్ డేస్ వరకు డ్యూటీ అన్నది ఉంటుందండి. మీకు కూడా టెంపుల్ డ్యూటీ అన్నది ర్యాండమ్గా తీయడం జరుగుతుంది. అంటే చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారు, నవనీత సేవ చేసేటువంటి శ్రీవారి భక్తులకి టెంపుల్ డ్యూటీ ఉంటుందా ఉండదా అని. ఉంటుందండి. మమ్మల్ని కూడా ర్యాండమ్గా ఈ టెంపుల్ డ్యూటీకి అయితే భక్తులందరూ కూడా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. నాలుగో సేవ వచ్చేసి సీనియర్ సూపర్వైజర్లు లేదా సీనియర్ సేవకులు. వీళ్ళు తిరుమల కొండపైన పదిహేను రోజులు, ముప్పై రోజులు, తొంభై రోజులు అంటే మూడు నెలల వరకు కూడా తిరుమల కొండపైన శ్రీవారికి సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. వీళ్ళ వయసు వచ్చేసి నలభై ఐదు సంవత్సరాల నుండి డెబ్బై సంవత్సరాల వరకు కూడా శ్రీవారి భక్తులకి ఈ అవకాశాన్ని కల్పించడం జరిగింది. వీళ్ళు ఏం చేస్తారు అనేటువంటి విషయానికి వస్తే, తిరుమల కొండపైనకి సేవ చేయడానికి వస్తున్నటువంటి సేవకులు ఎవరైతే ఉంటారో, అంటే జనరల్ సేవకు కానీ, అదేవిధంగా నవనీత సేవకు కానీ, ఇలా parakamani సేవ చేసేటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉంటారో వీళ్ళని దగ్గరుండి వీళ్ళు టీమ్ లీడర్ కింద వాళ్ళకు ఉంటారండి. అంటే ఇన్ టైం డ్యూటీకి అటెండ్ అవుతున్నారా లేదా, శ్రీవారి భక్తులతో ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు, ఇలాగ డ్యూటీలు ఏ రోజున ఎక్కడ పడ్డాయి అనేటువంటి ఇటువంటి విషయాలన్నీ కూడా దగ్గరుండి వీళ్ళు అబ్జర్వ్ చేస్తూ దానికి సంబంధించిన రిపోర్ట్ అంతా కూడా టీటీడీకి సంబంధించినటువంటి మనకి అధికారులకైతే ఇవ్వడం జరుగుతుందండి. అక్కడ ఉన్నటువంటి సిబ్బందికి వీళ్ళు రిపోర్ట్ అయితే తయారు చేసి ఏ రోజుకి ఆ రోజు వీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళు పదిహేను రోజుల నుండి మనకి తొంభై రోజుల వరకు కూడా తిరుమల కొండపైన సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు కూడా మీకు ఐడి ప్రూఫ్ను అప్లోడ్ చేసి మీరు ఈ సేవలో పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. Compulsory tenth class mark list కూడా మీరు అప్లోడ్ చేయాలి. అదేవిధంగా మనకి ఈ సీనియర్ సేవకులు ఎవరైతే ఉంటారో మీరు కూడా ముందు రోజున తిరుమల కొండపైన సేవా సదన్ టూ దగ్గర రిపోర్ట్ చేయాలండి. మీకు సేవా సదన్ టూ దగ్గర మగవారికి అకామిడేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఇందులో మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా నేను కింద ఇచ్చినటువంటి మన bhakthi margam వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేసినట్లయితే నేను ఆన్సర్ చెప్పడానికి ట్రై చేస్తానండి. ఇందులో మనకి ఎటువంటి డబ్బులు ఈ శ్రీవారి సేవ చేయడానికి వెళ్ళేటువంటి భక్తులకైతే ఇవ్వరండి. మీకు కేవలం ఫ్రీగా ఫ్రీ మీల్స్, ఫ్రీ అకామిడేషన్ మాత్రం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా సేవ చేయడానికి వెళ్ళినటువంటి శ్రీవారి భక్తులందరికీ కూడా స్వామివారి యొక్క మూడు వందల రూపాయల స్పెషల్ దర్శనం ద్వారా దర్శించుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని శ్రీవారి యొక్క సేవలో మీరందరూ కూడా తరించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా మన bhakthi margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను తర్వాత వీడియోలో ఈ సేవ అన్నది ఏ విధంగా బుక్ చేసుకోవాలన్నది చాలా క్లియర్గా చూపించడం జరుగుతుందండి. మీరు స్టెప్ బై స్టెప్ ఫాలో అయ్యి ఆ సేవలు అయితే చాలా ఈజీగా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా మన bhakthi margam ఛానల్ని ఆదరిస్తున్నందుకు, మన bhakthi margam ఛానల్ని సపోర్ట్ చేస్తున్నందుకు మీరు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఓం నమో వెంకటేశాయ.